ప్రపంచ చూపును ఒక్కసారిగా తమ వైపు తిప్పుకున్న అంబానీ కుటుంబం ఇవాళ మరో ఈవెంట్ను గ్రాండ్గా నిర్వహించబోతోంది. నిన్న రాత్రి Anant Ambani రాధికా మర్చెంట్ వివాహం అంగరంగ వైభవంగా జరగ్గా ఇవాళ రాత్రి శుభ ఆశీర్వాద్ పేరుతో ప్రత్యేక విందు జరగబోతోంది. అయితే ఈ వివాహ విందుకు కొంతమంది సన్నిహితులను మాత్రమే ఆహ్వానించింది అంబానీ కుటుంబం. కొంతమంది సన్నిహితులు, ముఖ్య అతిథుల సమక్షంలో జరగనున్న ఈ కార్యక్రమం కోసం గ్రాండ్గా ఏర్పాట్లు చేసింది. అలాగే రేపు భారీ స్థాయిలో నిర్వహించే Anant Ambani రాధికా మర్చెంట్ల రిసెప్షన్కు తగ్గేదే లే అంటూ ఏర్పాట్లు జరుగుతున్నాయి. మంగళ్ ఉత్సవ్ పేరుతో జరగబోతున్న రేపటి రిసెప్షన్కు దేశంలో సెలబ్రిటీలు, రాజకీయ నేతలు, ఇండస్ట్రియలిస్టులతో పాటు ప్రపంచవ్యాప్తంగా పేరొందిన వ్యక్తులు హాజరు కానున్నట్టు తెలుస్తోంది. నేడు జరగనున్న శుభ ఆశీర్వాద్ వేడుకకు ప్రధాని నరేంద్ర మోదీ, ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడుతో పాటు పలువురు రాజకీయ ప్రముఖులు హాజరు కానున్నారు. అనంత్ రాధిక నిశ్చితార్థం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై తొమ్మిదిన జరగ్గా ఈ ఏడాది జనవరి పద్దెనిమిదిన మెహందీ నిర్వహించారు. మరుసటి రోజున వీరి ఎంగేజ్మెంట్ వైభవంగా జరిగింది. పెళ్లి వేడుకలలో భాగంగా పన్నెండవ తేదీన శుభ వివాహ జరగ్గా నేడు పదమూడున శుభ ఆశీర్వాద్ జరగనుంది. ఈ నెల పద్నాలుగున మంగళ ఉత్సవతో ఈ వివాహ వేడుకలు ముగుస్తాయి. రిలయన్స్ అధినేత, ప్రపంచ కుబేరుడు ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు Anant Ambani వివాహం రాధిక మర్చెంట్తో నిన్న రాత్రి అట్టహాసంగా జరిగింది. దేశ విదేశాల నుంచి అతిరథ మహారథులు వీరి పెళ్లికి హాజరై దీవెన అందించారు. ముంబై నడిబొడ్డున బాంద్రా కుర్లా ప్రాంతంలో ఉన్న జియో వరల్డ్ సెంటర్లో అంగరంగ వైభవంగా జరిగిన వేడుకలో Anant Ambani ఫార్మా దిగ్గజం వీరేన్ మర్చెంట్ కుమార్తె రాధికా మర్చెంట్ పెళ్లి చేసుకుని ఒక్కటయ్యారు. వేలాది మంది వీఐపీలు, సెలబ్రిటీలు, స్టార్స్, వివిధ రంగాల అతిరథ మహారథులు, కుటుంబ సభ్యులు, సన్నిహితుల నడుమ రాధిక మెడలో అనంత్ తాళిబొట్టును కట్టాడు. ఆద్యంతం హిందూ సంప్రదాయం ప్రకారం ఈ పెళ్లి వేడుక అత్యంత వైభవంగా జరిగింది.
पधारो म्हारे देश रे की सरिया सोना की धरती जहां।
ఇక Anant Ambani రాధికా మర్చెంట్ వివాహానికి టాలీవుడ్ కదిలి వెళ్ళింది. Super star Mahesh Babu, global star Ram Charan ఫ్యామిలీలు హాజరయ్యాయి. అక్కినేని అఖిల్, చిరంజీవి, అల్లు అర్జున్, జూనియర్ ఎన్టీఆర్, ప్రభాస్, అక్కినేని నాగార్జున, నాగ చైతన్య, రష్మిక మందన, సమంత ఉన్నారు.
सोना की धरती जहां मारो चांदी रोया।
బాలీవుడ్ సెలబ్రిటీలు మొత్తం కూడా హాజరయ్యారు. దాదాపుగా అనంత రాధిక వివాహానికి హాజరయ్యారు. బిగ్ బి అమితాబ్ బచ్చన్, షారుఖ్ ఖాన్, సంజయ్ దత్, బోనీ కపూర్, హృతిక్ రోషన్ హాజరయ్యారు. అంతేకాదు ఐశ్వర్య బచ్చన్, జాన్వీ కపూర్, దీపికా పదుకొన్, కత్రినా కైఫ్, జెనీలియా, పూజా హెగ్డే, కియారా అడ్వాణి, విద్యా బాలన్, సూర్య, నయనతారతో పాటు పలువురు సెలబ్రిటీలు కుటుంబ సమేతంగా హాజరయ్యారు.